Sahaja Arogya Yoga. నేను మీ శోభాదేవి. Pranayama చేయడము చాలా చాలా ఇంపార్టెంట్. ప్రాణశక్తి ఇంక్రీజ్ చేసుకోవాలి, యాక్టివ్గా ఉండాలి, లంగ్స్ కెపాసిటీ పెంచుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ ఏజ్తో నిమిత్తం లేకుండా Pranayama ప్రతిరోజు చేయాలి. అంటే మన శరీరంలో టాక్సిన్స్ అన్నీ బయటకు పంపించే ఉత్తమమైన క్రియ. సో దాన్ని ఎలా చేయాలో నేర్చుకుందాము. బాడీ ఎప్పుడైనా స్ట్రైట్గా పెట్టి, స్పైన్ స్ట్రైట్గా పెట్టి కూర్చోవాలి. మీరు కింద కూర్చోలేకపోతే చైర్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు ప్రాణాయామాలని. మీకు చేయాలనే సంకల్పం ఉండాలి, కానీ మీరు ఎలా అయినా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా సరే ప్రాణాయామాలని చక్కగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Pranayama Basrika pranayama, ఇది మన ఊపిరితిత్తులను యాక్టివేట్ చేస్తుంది, లంగ్స్ యొక్క కెపాసిటీ పెరుగుతుంది, యాక్టివ్నెస్ని పెంచుతుంది బాడీలో. పొద్దున్న ఇలా Basrika pranayama చేస్తే మీ శరీరంలో ఉన్న బద్ధకమంతా పోతుంది. చక్కగా బ్యాక్ స్ట్రైట్ పెట్టి కూర్చోవాలి, రెండు చేతులు సైడ్లో ఉంచుకోవాలి, థంబ్ ఫింగర్ లోపల పెట్టి ఆల్ the fingers close చేయండి. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి స్ట్రెచ్ చేయాలి, శ్వాస వదిలేస్తూ కిందికి. ఇక్కడ తీసుకునే శ్వాస, వదిలేసే శ్వాస రెండు కరెక్ట్గా జరగాలి, అప్పుడే మీరు కరెక్ట్గా చేస్తున్నట్టు. ఇలా వదిలినప్పుడు చక్కగా మన ముక్కు నుంచి తుంపిర్లు కూడా బయటకు వచ్చేస్తుంటాయి. జలుబు, దగ్గు, తలనొప్పి ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఇలా చేస్తూ ఉంటే తొందరగా సమస్యల నుంచి బయటపడతారు. ఇమ్యూన్ సిస్టమ్ బాగా యాక్టివేట్ చేయబడుతుంది. ఒక 5 రౌండ్స్ చేసి చూపిస్తాను మెల్లగా. ఈ విధంగా చేయాలి. ఇలా ఫస్ట్ 5 రౌండ్స్, తర్వాత 10, తర్వాత 15, మెల్లమెల్లగా పెంచుకోవాలి. ఒకటే రోజు ఎక్కువ చేశారనుకోండి చేతులు నొప్పి పుడతాయి. ప్రాక్టీస్తోని మీరు 20, 20, 20 అలా, లేకపోతే 108 ఆ విధంగా చేసుకోవచ్చు. రోజు చేస్తేనే మీకు ఫలితం ఉంటుంది. లంగ్స్ బాగా ఫ్రీ అవుతాయి, బ్రీతింగ్ మంచిగా జరుగుతుంది. ఇది Basrika pranayama. ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మీరు ఇవన్నీ చేయలేము అనుకుంటే మాతో పాటు ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. మేము రోజు ప్రాణాయామాలు, సూర్య నమస్కారాలు, ఆసనాలు అన్నీ చేపిస్తాం. ఒక టైంకి ఉంటుంది కాబట్టి చక్కగా మీరు రోజు అన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతారు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you.